ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్దలో ఎమ్మెల్సీ అప్పిరెడ్డి గారు ఒక నాయకత్వంలో పీఏసీ మెంబర్ వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు అదేవిధంగా మాజీ శాసనసభ్యులు మల్లారి విష్ణు గారు సోదరులు ఎమ్మెల్సీ రుహుల్లా గారు మా మేయర్ గారు రాయన భాగ్యేశ్వరి వారు మీ అందరం గారు కలిసి ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ఎన్నికల అధికారిని కలిసి ఏదైతే రాష్టంలో స్థానిక సంస్థల్లో దాదాపుగా రెండు వేల ఇరవై ఒకటిలో తొంభై ఎనిమిది శాతం ఈ రోజు ఈ రాష్టంలో కౌన్సిలర్లు గానే కార్పొరేటర్లు గానే ఉండి జెడ్పీటీసీలు ఎంపీటీసీలు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ తరఫున నేను గెలుస్తూ జరిగింది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కౌన్సిలర్ని కార్పొరేటర్ ని ఇబ్బంది పెట్టి ఆర్థికంగా లేకపోతే వాళ్ళ మీద దారులు చేసి వాళ్ల పార్టీలోకి తీసుకొచ్చి వాళ్లేదో పరిపాలన చేయాలని చెప్పిన ఒక దురుద్దేశంతో ఈరోజు కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తోంది మరి ముఖ్యంగా ఎన్టీఆర్ జిల్లాలో నిన్నగాక మొన్న నందిగాము నియోజకవర్గంలో అనేక మంది కౌన్సిలర్ని పార్టీ మార్పించి ఎవరైతే మేము మారమో మేము జగన్మోహన్ రెడ్డి గారు నాయకత్వంలో పనిచేస్తామంటే రాత్రికి రాత్రి వాళ్ళ ఇళ్ల మీద జేసీబీలు తీసుకొచ్చి గోడలు పగలగొట్టి ఈ రోజు కోటమి ప్రభుత్వం ఈ అన్ని గర ఎన్నికల అధికారిగా దృష్టిలో పెడతాం జరిగింది తప్పకుండా ఈ ఎన్నికలకి రాష్టంలో ఒక ప్రత్యేకమైన అధికారి పార్టీలతో సంబంధం లేకుండా ఏ పార్టీలకి అనుకూలంగా ఉండకుండా నిజాయితీ కలిగిన ఒక ఎన్నికల అధికారిని ఈరోజు నియమించమని చెప్పి అధికారంగా కోరటం జరిగింది తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ రాష్టంలో ఉన్న కార్పొరేటర్లకి కౌన్సిలర్కి ఎక్కడైతే ఎన్నికలు జరుగుతున్నాయో వాళ్ళందరూ గారు మేము కోరుకునేది ఒకటే రెడ్డి గారు ఒక నాయకత్వంలో మళ్లీ మనందరం గారు రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రి అవడం ఖాయం తప్పకుండా మనందరం గారు గట్టిగా బలోపేతంగా ముందుకెళ్లాలని సందర్శ చెప్తూ సెలవు తీసుకుంటున్నాం